రెండు వేల ఇరవై నాలుగు లేదా ఇరవై ఐదులో డిగ్రీ లేదా బీటెక్ చదివారా? సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే కోడ్ జ్ఞాన్ హండ్రెడ్ డేస్ కోర్సులో చేరండి, జాబ్ సాధించండి.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. విజయనగరం జిల్లా కెరటం గ్రామంలో దారుణం చోటు చేసుకుంది. మేనమామను అల్లుడు చంపేశాడు. అత్తతో అల్లుడికి సాయికి అక్రమ సంబంధం అనే ప్రచారం ఉంది. అడ్డుగా ఉన్నాడనే మామను హత్య చేసినట్టుగా తెలుస్తోంది. ఎవరికీ తెలియకుండా శవాన్ని పూడ్చిపెట్టేశాడు. గుర్తు తెలియని వ్యక్తులు హండ్రెడ్కి సమాచారం ఇవ్వటంతో ఈ విషయం వెలుగులోకి వచ్చింది. చాలా మందిలో నేర ప్రవర్తనతో పాటు పైశాచికత్వం రోజు రోజుకి పెరిగిపోతోంది. కొందరైతే మరీ దారుణంగా సైకోల్లా ప్రవర్తిస్తున్నారు. ఇలాంటి వారిని చూసినప్పుడు ఈ సమాజం అసలు ఎటు పోతుందో, విలువలన్నీ ఏమైపోతున్నాయో అనిపిస్తూ ఉంటుంది. విజయనగరం జిల్లాలో జరిగిన ఇలాంటి ఘటనే ఇందుకు నిదర్శనం. మేనమామను మేనల్లుడు అత్యంత దారుణంగా కిరాతకంగా చంపేశాడు. ఈ హత్యకు కారణం చెప్పాలంటేనే సిగ్గనిపిస్తూ ఉంటుంది. వావి వరసలు మర్చిపోయి అత్తతో అక్రమ సంబంధం పెట్టుకున్న అల్లుడు అడ్డుగా ఉన్నాడని మామనే చంపేసి గుట్టు చప్పుడు కాకుండా పూడ్చిపెట్టేశాడు. బొండపల్లి మండలం జిల్లా కెరటంలో ఈ దారుణమైనటువంటి ఘటన జరిగింది. ఈ ఘటనకు సంబంధించిన వివరాలు ఒక్కొక్కటి బయటకు వస్తుంటే షాక్ అయిపోతున్నారు అక్కడ స్థానికులు, గ్రామస్తులందరూ కూడా ఇంకా షాకులోనే ఉన్న పరిస్థితి ఉంది. ఇదే విషయానికి సంబంధించి మరింత ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. మా ప్రతినిధి పద్మ సిద్ధంగా ఉన్నారు ఫోన్ లైన్లో. పద్మ, మేనల్లుడే ఇంత దారుణంగా మేనమామను చంపేసినట్టుగా ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. ఆ గ్రామంలో ఏం చెప్తా ఉన్నారు స్థానికులు? అసలు ఏం జరిగి ఉండొచ్చు, ఏమంటున్నారు?
ఎస్ వల్లి, రీసెంట్ గా చూసుకున్నట్టయితే అసలు ఆ రక్త సంబంధాలు, కుటుంబ బంధాలు ఏమైపోతున్నాయో కూడా తెలి అర్థం కాని పరిస్థితి. అసలు సమాజం ఎటు పోతుందో కూడా అర్థం కావటం లేదు. దానికి తార్కాణం రీసెంట్ గా అంటే నిన్న జరిగిన సంఘటననే చెప్పుకోవచ్చు. విజయనగరం జిల్లా బొండపల్లి మండలం కెరటాం గ్రామంలో చోటు చేసుకున్న దారుణం ఇప్పుడు ప్రతి ఒక్కరిని కూడా కలవర పెడుతుంది. వివాహేతర సంబంధాలు ఈ మధ్య రీసెంట్ గా తరచుగా చూస్తున్నాము. వివాహేతర సంబంధాల కారణంగా ఎంతో మంది మృత్యువాత పడుతున్నారు. ఇటు మహిళలు కావచ్చు, అటు పురుషులు కావచ్చు. పెళ్లి అయిన తర్వాత అంటే ఒక బంధానికి కట్టుబడి ఉన్న తర్వాత ఈ అనవసరంగా ఈ వివాహేతర సంబంధాలు ఏర్పరచుకోవడం వల్ల ఎలాంటి దారుణాలు జరుగుతున్నాయో ప్రస్తుతం మనమైతే చూస్తున్నాం. ఈ సమాజంలో ఇలా ఇంత తెగించి ఉన్నారా అని కూడా అనిపిస్తుంది. మేనత్త అంటే వరుసకు మేనత్త, మేనత్త అంటే తల్లితో సమానంగా చూస్తారు. కానీ మేనత్తతో అక్రమ సంబంధం పెట్టుకొని మేనత్తతో సంబంధానికి అడ్డ వస్తున్నాడని మేనమామనే చంపినట్టు అక్కడ గ్రామస్తులు అంటే గుర్తు తెలియని వ్యక్తులు కొంతమంది హండ్రెడ్ కి డైల్ చేసి సమాచారం ఇచ్చారు. సో ఇదంతా తెలిసిన తర్వాత పోలీసులు ఒక్కసారిగా అవాక్కయ్యారు.
అంటే పద్మ, వాళ్ళకి అనుమానం ఎట్లా వచ్చింది? అనుమానం ఎట్లా వచ్చింది అంటే గుట్టు చప్పుడు కాకుండా పాతి పెట్టేశాడు కదా.
ఎస్, గుట్టు చప్పుడు కాకుండా పాతి పెట్టడం అంటే నిన్న ఈవినింగ్ ఆ సమ్ ఘర్షణ అయితే జరిగింది. ఎవరైతే మృతి చెందిన వ్యక్తికి అదే విధంగా సాయి అనే వ్యక్తికి మేనల్లుడికి కూడా నిన్న సాయంత్రం కొంత ఘర్షణ జరిగింది. ఆ ఘర్షణ జరిగిన తర్వాత మృతుడి యొక్క కుమారుడు కుమారుడు దగ్గరికి వచ్చి మీ నాన్న అక్కడ పడున్నాడు అని ఎవరైతే నిందితుడు ఉన్నాడో నిందితుడు చెప్పడంతో ఒక్కసారిగా వెళ్ళిన తర్వాత వాళ్ళ నాన్న ఆ ఆచంతన స్థితిలో ఉన్నాడు, స్పృహ తప్పిపోయి ఉన్నాడు, అన్కాన్షియస్ స్టేజ్ లో. అయితే ఏమాత్రం తాగి కావాలా చనిపోయి ఉంటాడు అనేసనే అనుకొని నిన్న సాయంత్రం కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేశారు. అయితే ఇదంతా కూడా అంటే గ్రామస్తులు తెలియజేస్తుంది ఏంటంటే అన్నోన్ పర్సన్స్ కొంతమంది ఈ ఈ హత్యలో తల్లికి అదే విధంగా కుమారులకు కూడా హస్తం ఉంది, సో వారి ప్రమేయం కూడా ఉంది అనే విధంగా ఆరోపణలు అయితే వినిపిస్తున్నాయి. సో దీని మీద అయితే దర్యాప్తు కొనసాగిస్తున్నారు పోలీసులు కూడా. అదే విధంగా ఎక్కడైతే శవాన్ని పూడ్చిపెట్టారో అక్కడ పోస్ట్ మార్టం కూడా చేసేందుకు సిద్ధపడుతున్నారు. గ్రామస్తులు అంతా కూడా ఒక్కసారిగా ఆశ్చర్యానికి గురయ్యారు. ఏంటి అంటే కొన్ని ఎక్కడో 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 హత్యలు జరుగుతున్నాయి అంటే ఆశ్చర్యపోయే ఆశ్చర్యపోతున్నాం మనము, ఇక్కడ ఇంత దారుణాలు జరుగుతున్నాయి. అక్రమ సంబంధం కారణంగా సొంత మేనమామనే ఇలా కడతీర్చాడా మేనల్లుడు, వావి వరుసలు ఏమైపోతున్నాయి, బంధాలు ఎటైపోతున్నాయి అనేసి అని మాట్లాడుకుంటున్న పరిస్థితి వాళ్ళు.
ఓకే, ఇప్పుడు ఆ మేనత్త ఏమన్నా మాట్లాడారా ఏమన్నా ఈ ఘటన గురించి?
ఆ మేనత్త మాట్లాడారు. గతంలో ఆ వీళ్ళు పని మీద వలస వలస కూలీలు కాబట్టి పని మీద గతంలో ఏలూరు ప్రాంతంలో ఉండేవారు. అదే విధంగా వారికి వీరి కుటుంబానికి కూడా ఎటువంటి సంబంధాలు అంటే ఇంటికి రాకపోకలు అవేవి ఉండేవి కాదు అని ఒకానొక అంటే సందర్భంలో చెప్పింది ఆమె. అదే విధంగా గత మూడు సంవత్సరాలుగా అక్రమ సంబంధం కొనసాగుతుంది అనే విధంగానే ఆమె హింట్ ఇచ్చింది మనకు వాయిస్ లో కూడా. సో దీన్ని బట్టి చూసుకున్నట్టయితే అక్ర అక్రమ సంబంధం అయితే ఉంది, కానీ హత్య చేశాడా లేదా అనేది కూడా తెలియాల్సింది. అయితే ఎవరైతే నిందితుడు సాయి పరారీలో ఉన్నాడు, నిందితుడిని పట్టుకునే ప్రయత్నంలో కూడా పోలీసులు నిమగ్నమై ఉన్నారు. ఆ వెంటనే అంటే పోస్ట్ మార్టం తర్వాత మరికొన్ని విషయాలు వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది మళ్ళీ.
ఓకే పద్మ, మరింత ఇన్ఫర్మేషన్ కోసం మళ్ళీ ఒకసారి మిమ్మల్ని కాంటాక్ట్ అవుతాం. అది చాలామంది ఎంత నేర ప్రవర్తన కలిగి ఉన్నారు, పైశాచికత్వంతో బిహేవ్ చేస్తున్నారు అనేది కూడా అర్థమవుతుంది. అంటే కుటుంబ విలువలు అనేవి అసలు ఏమీ లేవు. ఈ సాయి అనే నిందితుడు మేనత్తతోనే సంబంధం పెట్టుకుని మేనమామని దారుణంగా, అంటే ఈ సంబంధానికి అడ్డొస్తున్నాడన్న ఉద్దేశంతో చాలా దారుణంగా చంపేసి ఇంకా ఏమీ తెలియకుండా మళ్ళీ ఆ మేనమామ కొడుకు దగ్గరికే వెళ్ళి మీ తండ్రి అక్కడ పడిపోయి ఉన్నాడని చూసి తర్వాత అక్కడికి వెళ్ళి వాళ్ళ కుటుంబ సభ్యులందరూ పోయి ఏదో తాగి పడిపోయాడు, ఆరోగ్యం చెడిపోయి పడిపోయాడు, ఒక్కసారిగా అనారోగ్యానికి గురయ్యాడు ఎక్కువ తాగటం వల్ల అని చెప్పి ఈ భ్రమను కల్పించి ఆ కార్యక్రమాలను కూడా అంత్యక్రియలు పూర్తి చేశారు. ఆ తర్వాత తెలిసింది హండ్రెడ్కి అక్కడ ఉన్న గ్రామస్తులు ఇతని మీద అనుమానం ఉండటంతో, జరిగింది పూర్తిగా వాళ్ళ కొంత అవగాహన ఉండటంతో సమాచారం ఇచ్చారు. వాళ్ళు వచ్చిన తర్వాత అప్పుడు వాళ్ళు పోస్ట్ మార్టానికి డిమాండ్ చేస్తే అప్పుడు బయటకు వస్తుంది ఇన్ఫర్మేషన్ మొత్తం బయటకు వచ్చింది. చాలా దారుణంగా సాయి మేనమామను చంపేశాడు. మేనత్తతో సంబంధం ఉంది కాబట్టి అడ్డు తొలగించుకునే ఉద్దేశంతో ఈ విధంగా ఒక పైశాచికత్వంతో ప్రవర్తించి చంపేశాడు అనేది క్లియర్గా అర్థమవుతుంది. మేనత్త కూడా మాట్లాడారు, ఆమె ఏమన్నదో ఒక్కసారి విందాం మనం.
తాగిన కాడ ఊర్లోని తాగిన కాడ ఆడే చెప్పాడటండి, మీ ఆవిడతో నేను ఉన్నాను, మీ ఆవిడతో నాకు కలెక్షన్ ఉందని చెప్పినప్పుడు మా ఆయన రియాక్ట్ అయ్యాడండి. అది మా ఇంటికి వచ్చి నేను నా మేనల్లుడిని నమ్మినందుకు నువ్వు ఇలా చేసావు, నన్ను మోసం చేసావని ఇంటికి వచ్చి గొడవ ఆడుకుంటారండి. మేనల్లుడండి నారపటి సాయి.
ఎంత వయసు ఉంటుంది?
Twenty five sir.
Okay.
ఇరవై ఐదు ఇరవై ఆరు ఉంటాయండి.
Twenty.
తాగిన కాడ ఊర్లోని తాగిన.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.